Welcome to M G nine news. నలభై రెండు కోట్లతో నిర్మించిన నాగలదిన్నె వంతెనను ప్రారంభించిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. మూడు రాష్ట్రాల ప్రజలకు కీలకమైన వంతెన అందుబాటులోకి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మూడు రాష్ట్రాల ప్రజల రాకపోకలకు కీలకమైన నాగలదిన్నె వంతెనకు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్, ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ప్రారంభించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నందవరం మండలంలో నలభై రెండు కోట్లతో నిర్మించిన నాగలదిన్నె హైలెవెల్ వంతెన నిర్మాణం ఎమ్మిగనూరు ప్రజల కోసం చేసిన శాశ్వత అభివృద్ధిగా మిగులుతుందని మంత్రి పేర్కొన్నారు. నాగలదిన్నె బ్రిడ్జిని పూర్తి చేయడం కోసం ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పడ్డ శ్రమ, తపన మాటల్లో చెప్పలేనిదని మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ స్పష్టం చేశారు. రెండు వేల తొమ్మిదిలో కర్నూలు వరదల వల్ల పాత వంతెన కొట్టుకుపోయిన తరుణంలో రెండు వేల పదకొండులో కొత్త వంతెనను నాటి ప్రస్తుత ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మంజూరు చేయించుకున్నారని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ వెల్లడించారు. అనేక కారణాల వల్ల బ్రిడ్జ్ నిర్మాణానికి పదేళ్ల కాలం పట్టిన ఎట్టకేలకు పట్టు వదలకుండా ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందన్నారు. ప్రజలకు ఎంతో అవసరమైన ఈ వంతెన నిర్మాణానికి ముఖ్యమంత్రిని ఎమ్మెల్యే అడగ్గానే అంగీకరించిన విషయాన్ని ఆర్థిక మంత్రి గుర్తు చేశారు. త్వరలోనే తుంగభద్ర నదికి అవతల ఉన్న రహదారిని మరింత సామర్థ్యవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయనున్నట్లు మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ స్పష్టం చేశారు. పాత వంతెనతో పోల్చితే ఎత్తు, పొడవు సామర్థ్యవంతంగా భవిష్యత్తులో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నిర్మించినట్లు ఆయన తెలిపారు. వంతెనలు, రహదారులు, భవన నిర్మాణాలు వంటి శాశ్వతంగా నిలిచిపోయే పనులకు సీఎం ప్రాధాన్యత ఇచ్చారన్నారు. తమ ప్రాంతానికి విచ్చేసిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ కు స్థానిక ప్రజలు సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గుమ్మల సృజన, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, Adoni sub collector Abhishek Kumar, sarpanch Lakshmi, R and B S E Nagaraju, E E Krishna Reddy, Z P T C Nikhil Chakravarthy, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel managing director Sheikh Ghouse.
Okay okay. కార్యసాధనకు ఇదొక ఉదాహరణ. రెండు వేల తొమ్మిదిలో పాత బ్రిడ్జు తుంగభద్ర నది మీద వరదలు కొట్టుకుపోయిన తర్వాత రెండు వేల పదకొండులో అప్పటి శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారు తన కృషితో మరి పట్టుదలతో ఈ బ్రిడ్జు, కొత్త బ్రిడ్జు కట్టేదానికి శాంక్షన్ తెచ్చుకోవడం ప్రభుత్వం నుంచి. అప్పటి నుంచి దాదాపు పది సంవత్సరాలు పట్టింది. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా, మధ్యలో కరోనా వచ్చినా కూడా పట్టు వదలకుండా ఎక్కడ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దాటుకొని పూర్తి చేయడం జరిగిందనమాట. అందులో ప్రధానమైన కృషి స్థానిక శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి.
అదేవిధంగా ఈ పక్కకు ఆ పక్కకు మన నదికి ఇరువైపులా, అంటే అటువైపు అలంపూరు, గద్వాల అప్ టు హైదరాబాద్ పోయేదానికి, ఇటువైపు మంత్రాలయము, ఎమ్మిగనూరు, ఆదోని చాలా ముఖ్యమైన కనెక్షన్ ఇదొకటి అక్కడ మంత్రాలయం దగ్గర ఒకటి.
సోహెల్ సివిఆర్ కనపడుతుంది.
ఎందుకంటే పూర్వం నుంచి కూడా బంధుత్వాలు కానీ అటుపక్క నదికి అటుపక్క ఉన్న ప్రజలకు ఇటుపక్క ఉన్న ప్రజలకు ఎన్నో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. అటువైపు కూడా త్వరలోనే రోడ్డు మార్గము కొద్దిగా స్ట్రెంగ్తన్ చేయబోతా ఉన్నారు. దానివల్ల ఎంతో ఉపయోగం కూడా రాబోతా ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున ప్రభుత్వంలో ఉన్న వివిధ పరిపాలన డిపార్ట్మెంట్ అందరూ కూడా ఎంతో కృషి చేయడం జరిగింది దీని పట్ల. ఎందుకంటే ఆ బ్రిడ్జి ఈ బ్రిడ్జి పోలుకుంటే హైట్ కానీ దాని స్పాన్ కానీ అదేవిధంగా వెడల్పు కానీ ఇవన్నీ కూడా చాలా రాబోయే కాలానికి ట్రాఫిక్ అనుకూలంగా ఉండేట్టుగా కట్టడం కూడా జరిగింది.